మద్యాన్ని నిషేధించాలని రాష్ట్ర చరిత్రలోనే ఒక మహిళా ఉద్యమ నేతగా ఈ జిల్లాకి గుర్తింపు ఉంది. ఈ జిల్లాలో ఆనం కుటుంబం, నల్లపరెడ్డి కుటుంబం, జనార్దన్ రెడ్డి కుటుంబం ఉన్నాయే కానీ వాళ్ళు ఎలక్షన్లప్పుడు విమర్శలు చేసుకున్నారే కానీ అభివృద్ధి కార్యక్రమాల్లో పోటీ పడేవారు. ఇవాళ జిల్లా విషయాల్లోకి వస్తే వ్యక్తిగత కక్షలకి, కార్పణ్యాలకి ఇది దారితీస్తుంది. ఏ రాజకీయ పార్టీలు కూడా కక్షలు పెంచుకోవటం, అక్రమ కేసులు ప్రవేశ పెట్టడం ఇది మంచి పద్ధతి కాదు. ఈ జిల్లాలో ఒక ప్రజాప్రతినిధులు ఆదర్శంగా ప్రజలకి ఆదర్శంగా ఉండాలి కాబట్టి ఉండాల. అలాంటి వాళ్ళు తప్పులు చేసి ఈ జిల్లాని ప్రశాంతంగా ఉండే జిల్లాని ఫ్రాక్షన్ జిల్లాగా లేదు ఇంకా మాఫియా జిల్లాగా మన నాయకులు చేస్తున్నారంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు నెల్లూరు జిల్లాలో అక్రమ అరెస్టులు కానీ, మాఫియా డాన్లు కానీ, ఈ కోట్లు సంపాదిస్తున్నారు లేడీ డాన్లు కానీ వీళ్ళంతా పుట్టుకురావటం చాలా బాధాకరంగా ఉంది. చాలా అక్రమంగా కూడా కేసులు పెట్టడం కూడా చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ముఖ్యంగా ఈ జిల్లాలో పెద్దలు ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు ఉన్నారు, అలాగే పెద్దలు రాజమోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు కూడా చొరవ తీసుకొని జిల్లాలో అన్ని పార్టీ నాయకులను పిలిచి ఒక ఏర్పాటు చేసి, ఐక్య వేదికగా ఏర్పాటు చేసి ఇలాంటి దుస్సాంప్రదాయాలకి స్వస్తి పలకాలని వెంకయ్యనాయుడు గారిని, రాజమోహన్ రెడ్డి గారిని, ఇంకా ఇతర పార్టీ పెద్దలని అందరినీ కూడా ఒక ఐక్య వేదిక పెట్టి వాటిలో చర్చించుకొని అభివృద్ధి కార్యక్రమాల్లో జిల్లా అభివృద్ధికి పాటుపడాలే తప్ప ఇలాంటికి స్వస్తి పలకాలని ఆయన ఒక ఐక్యవేదిక ఏర్పాటు చేసి అందరితో మాట్లాడి ఈ దుర్మార్గమైన అక్రమ కేసులు, ఈ ఫ్యాక్షన్ విధానాలు, దోపిడీ విధానాలని అరికట్టాలని వెంకయ్యనాయుడు గారిని, రాజమోహన్ రెడ్డి గారిని, ఇతర రాజకీయ పార్టీ పెద్దలను అందరినీ కూడా కోరుకుంటున్నా. ముఖ్యంగా జిల్లా సమస్యలను గాలికి వదిలేసి ప్రతినిత్యం జిల్లాలో చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా మన రైతాంగానికి వెయ్యిన్ని పదులు ధర లేక కొనకుండా పదమూడు వేలకే రైతులు కొని రైతులు నష్టపోతున్నారు. అయ్యే అలాగే కేఎన్ఎన్ పదహారు వేలు పదిహేను వేలు ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయించిన మద్దతు ధర కూడా కొనలేదు ప్రభుత్వం.
ఇద్దరు చంద్రమోహన్ రెడ్డి మన శాసనసభ్యురాలు కూడా అసెంబ్లీలో మాట్లాడారు, కానీ ఫలితం శూన్యం. ఇది సీజన్కు ముందే ప్రభుత్వం ఎఫ్సిఐకి పర్మిట్లు ఇప్పించి రాష్ట్రంలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకి మద్దతు ధర ఇచ్చే విషయంలో ప్రభుత్వం విఫలమైందని ఈ సందర్భంగా చెబుతున్నాను. అలాగే కొడవలూరులో అల్యూమినియం ఫ్యాక్టరీ వందల కోట్ల రూపాయల ఫ్యాక్టరీ శాంక్షన్ అయింది. అది జిల్లా నుంచి తరలిపోతుంది. దాని గురించి మాట్లాడే నాదుడు లేదు. ఇలాంటి సమస్యలు జిల్లాలో అనేకం ఉన్నాయి. ఈ కక్షలు కార్పణ్యాలు ఎలక్షన్ దాకా ఉండాలా కానీ ఇది మంచి పద్ధతి కాదని చెప్తున్నా. ముఖ్యంగా జిల్లాలోని అన్ని పార్టీ నాయకులకి అందరికీ చెప్తున్నాం. ఎందుకంటే ఈ ప్రశాంతంగా ఉండే నెల్లూరు జిల్లాని ప్రశాంతంగా ఉంచనియండి. ఈ జిల్లాలో ఫ్రాక్షనిజం, రౌడీజం, గూండాయిజం పెరగకుండా అన్ని పార్టీ నాయకుల్ని వేడుకుంటున్నా. ఇంతటితో ఫుల్ స్టాప్ చేసి తప్పు ఒప్పులు ఎవరు ఉన్నా ఇలాంటి కేసులు బనాయిస్తే భవిష్యత్తులో కూడా మళ్ళీ అధికారంకి వచ్చిన పార్టీ కూడా ఇదే పందాలో పోతే ఇక ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లా రాయలసీమ జిల్లాలుగా ఫ్యాక్షన్ జిల్లాగా మారిపోతుంది. దీనికి ఇంతటితో స్వస్తి చెప్పి ఈ జిల్లాని ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నా.
రాష్ట్ర వ్యవసాయ అధికార ప్రతినిధి అయినటువంటి బట్టేపాటి నరేంద్ర గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గ్యాప్ గ్యాప్
గ్యాప్ లోగోలుగా.
లేదు.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే వేదికను అలంకరించినటువంటి రాష్ట్ర నాయకులకు, అలాగే జిల్లా నాయకులకు, నియోజకవర్గ నాయకులకు, కన్వీనర్లకు అందరూ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం మా కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వారి యొక్క ప్రసన్న కుమార్ రెడ్డి సూచనలు, వారి సలహా మేరకు, అలాగే యువ నాయకులు రజిత్ రెడ్డి గారి యొక్క సూచనలతో మొన్న జరిగినటువంటి చలపతి అన్నగారిని అక్రమంగా అరెస్ట్ చేయడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడులో మల్లికార్జున అనే వ్యక్తి ఇంటిపై దాడి జరిగిందని విషయంలో ఆ రోజు ఇచ్చినటువంటి కంప్లైంట్ బేస్ చేసుకొని ఈరోజు దాన్ని కక్షపూరితంగా మళ్ళీ ఒక కంప్లైంట్ తీసుకొని ఈరోజు కేసు కట్టడం జరిగింది.
వస్తుంది వస్తుందా నీట్గా వస్తుంది.
బహుశా ఆ రోజు ఆ గవర్నమెంట్లో వైసీపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి కేసు కట్టలేదనేది కూడా ఒక అభియోగం ఉంటే ఉండొచ్చు. కానీ దాదాపు కూటమి ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలుగా వస్తూ ఉంది. ఈ పదహారు నెలలు ఏం పీకుతున్నాం మనం? ఈ పదహారు నెలలు ఎందుకు కట్టలేదు కేసు అంటే మీ అవసరానికి అతని మీద కక్ష సాధింపు చేసే చర్యలో భాగంగానే ఈరోజు అక్రమమైనటువంటి కేసు కట్టడం అనేది కట్టడం జరిగింది. ఇది అందరికీ తెలుసు, కోవూరు నియోజక ప్రజలకు తెలుసు, అలాగే జిల్లా వాసులందరికీ కూడా తెలుసు, ఇది ఒక తప్పుడు కేసు అనేది కూడా తెలుసు. ఇటువంటి తప్పుడు కేసులు బనాయించి ఎంతమందిని ఈ యొక్క కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతమందిని బలి చేశారంటే ఈ యొక్క కేసులో దాదాపు ఇరవై మందిని ఈ కేసులో యాడ్ చేయడం జరిగింది. వారికి ప్రయోగం ఉన్నా ప్రయోగం లేకపోయినా, వాళ్ళ యొక్క దాంట్లో పాల్గొన్నా పాల్గొన్న లేకపోయినా, వాళ్ళు ఎవరెవరు వాళ్ళ వాళ్ళకి కావాల్సిన వాళ్ళు వాళ్ళకి ఏ విధంగా వాళ్ళ మీద కక్ష తీర్చుకోవాలనుకున్నారో అందరినీ కూడా దాంట్లో యాడ్ చేసి ఒక ఇరవై మందికి, అంటే లాస్ట్ మళ్ళీ ప్రసన్న కుమార్ రెడ్డి గారి పేరు కూడా దాంట్లో యాడ్ చేయడం జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఎన్నో ఇప్పుడు దాదాపు ఈ యొక్క ఒకటిన్నర సంవత్సరంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జనాలకు ఏం చేసే చేశారో తెలియదు, కానీ ఈ యొక్క అక్రమ కేసులతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమం మాత్రం చాలా చురుగ్గా సాగుతుంది. కానీ అభివృద్ధిలో మాత్రం చురుగ్గా ఏం లేదు. జనాలకు కూడా ఎటువంటి ఏ ఏ యొక్క వర్గాలకు కూడా ఉపయోగపడినటువంటి దాఖలాలు లేవు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అన్నారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ కాదు, కానీ సూపర్ సిక్స్ అటర్ ఫ్లాప్ అనేది అందరికీ తెలుసు. ముఖ్యంగా పెద్దలు విజయం చెప్పినట్టు కూడా రైతులు కూడా అయితే ఈ సంవత్సరంలో వాళ్ళు పండించిన ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు. దీని గురించి అనేక సార్లు కూడా మనం ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఇప్పుడైతే మరి పదమూడు వేలకి వెయ్యి పదులు, కేఎన్ఎం వచ్చి పదిహేను వేలకి దిక్కులేని పరిస్థితుల్లో రైతులు ఈరోజు వాళ్ళకి పంట ఎగుబడి వచ్చినా కానీ వారు కూడా అలాగనే ఉంది. విచిత్రమైన సంఘటన ఏంటంటే సొసైటీలో ఒక కట్ట కూడా చిక్కటం లేదు. అదే నెల్లూరులో పోతే వస్తా వస్తా మా యొక్క జగజాపేటలో మిత్రుడు ఒక ఆయన అడిగితే కూడా నెల్లూరులో నాలుగు వందల నాలుగు వందల పది రూపాయలు చిక్కుతుందన్న, ఇక్కడ చూస్తే మన సొసైటీలో అసలు యూరియా కూడా అందుబాటు లేదంటున్నారు. అసలు ఎందుకని ఆ సొసైటీలు నాలుగు రోజులు చూసి ఆ సొసైటీ అందరం రైతులను మూసి చేస్తే పోద్ది, దానివల్ల ఉపయోగం లేని సొసైటీలు దేనికి అనేది కూడా ఆయన తెలియజేయడం జరిగింది. ఈ యొక్క రైతుల గురించి కానీ, అలాగే మహిళల గురించి కానీ, అలాగే నిరుద్యోగుల గురించి కానీ వీటన్నిటిని కూడా పక్కన పెట్టేసి పూర్తి స్థాయిలో వారి యొక్క స్వల్ప కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే ఎవరెవరిని అరెస్ట్ చేసి లోపల పెట్టేస్తే వారు మాట్లాడకుండా ఉంటే మనం ఏదో ఇక్కడ పై చేయి సాధిద్దామని ఆలోచనతో ఉన్నారు తప్ప అది ఎక్కడ జరగదన్న, అది ఎక్కడ జరగదు. ఎందుకంటే ఒక గొంతు నొక్కినంత మాత్రం అన్ని గొంతులు ఆగవు. ఎవరో ప్రశ్నించే వాళ్ళు ఖచ్చితంగా ఉంటానే ఉంటారు. అది తెలుసుకుంటే అందరికీ మంచిది. అటు కాకుండా మేము నొక్కేస్తాం, ఇరగదీసేస్తాం, పొడి చేస్తాం, చంపేస్తామంటే అది ఎక్కడ జరగదు. ఏమన్నా జరిగిందని చూపమని చెప్పండి, ఎక్కడ జరిగే క్వశ్చనే లేదు. ముఖ్యంగా ఈ యొక్క మన జిల్లాలో ఈరోజు నెంబర్ వన్ స్థానంలో కోవూరు నియోజకవర్గం ఉంది. ఏది కక్ష సాధింపు చర్యల్లో. అందుకే ఈ మధ్యకాలంలో అన్ని నియోజకవర్గాల్లో కల్లా కోవూరు కాన్స్టిట్యున్సీ అన్ని రకాలుగా రాష్ట్రంలోనే ఒక కక్ష సాధింపు చర్యల్లో భాగంగా అందమంది మీద అరెస్ట్ చేసే భాగంగా ఈరోజు కోవూరు కాన్స్టిట్యున్సీ నెంబర్ వన్లో అభివృద్ధిలో ఎక్కడుందో తెలియదు కానీ కేసుల్లో మాత్రం నెంబర్ వన్లో ఉంది. కేసులు పెట్టే దాంట్లో, లోపల పెట్టే దాంట్లో నెంబర్ వన్లో ఉందని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఒక మాట పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా చెప్పుకోవాలి, మన డిప్యూటీ సీఎం గారి గురించి కూడా. ఆయన ఏం చేస్తున్నాడో తెలియదు. ఆల్మోస్ట్ ఈరోజు ఓజీ కూడా రిలీజ్ అయిపోయింది. రైతుల గురించి పట్టించుకోడు. కనీసం వైద్య కళాశాలలు ప్రైవేటీకరణ చేస్తారంటే దాని గురించి మాట్లాడు. అలాగే మహిళల గురించి పట్టించుకోడు. ముప్పై వేల అమ్మాయిలు ఎటు పోయారో తెలియదు, సురవాలి బీతమ్మ ఎటు పోయిందో తెలియదు. అలాగే నిరుద్యోగుల గురించి పట్టించుకోడు. దేని గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. ఓజీ రిలీజ్ అయింది, ఇంకా నాకు తెలిసి రాబోయే సినిమా వస్తాద్ భగత్ సింగ్ అనుకుంటా, దాని మీద పెట్టారు ఫోకస్. నాలుగు రోజులు వచ్చేటట్టు ఊగేసేసి దాని మీద పెట్టేసి ఆయన షూటింగ్ చేసుకుని ఆయన ప్రమోషన్ చేసుకుని మళ్ళీ ఇంకో సినిమా కోసం రెడీగా ఉన్న ప్రొడ్యూసర్ వచ్చి కథ చెప్తే డైరెక్టర్ వచ్చి దాని మీద ఆలోచన చెప్తే రాష్ట్ర పరిస్థితులు ఎలా ఉన్నాయి, రాష్ట్రాన్ని ఏ విధంగా మనం ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళని ఏ విధంగా కాపాడాలని ఏ కోసాన అతనికి లేదు. ఇంకొక విషయం చివరిగా నేను చెప్పేది ఏంటంటే, ఇలా కక్ష సాధింపు చర్యలు చేసుకుంటూ పోయిన దానివల్ల రాబోయే రోజుల్లో అధికారం ఎల్లవేళ ఒకరి చేతిలో ఉండదు. రేపు అధికారం మారదు. మారినప్పుడు మన పరిస్థితి ఏందని కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికైనా దాన్ని ఆలోచన చేసి ఇంతవరకు ముగింపు పలికి ఒక అభివృద్ధి వైపు కోవూరు నియోజకవర్గాన్ని తీసుకోపోతే మంచిదని కూడా తెలియజేస్తూ, నేను ఒక్కటి మాత్రం చెప్పగలను, ఏ రోజైనా సరే మనం చేసిన తప్పు.
మీకు అందరూ కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
జిల్లా రైతు సంఘం అధ్యక్షులు శివుని నరసింహారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదిక ఉన్న పెద్దలకు, మీడియాకి, ఎలక్ట్రికల్ మీడియాకి ఆదివారం రిమాండ్కి కూడా పంపించారు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇది రెండు వేల ఇరవై మూడులో జరిగిన కేసు. ఇది రెండు వేల ఇరవై మూడులో కేసు జరిగితే ఈరోజు కక్ష కక్ష సాధింపు చర్యగా చలపతి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు వరిధాన్య విడవలూరు, కొడవలూరు మన నియోజకవర్గం అంతా ఒడ్లు వస్తున్నాయి. ఒడ్లు వస్తే రైతులు గిట్టుబాటు ధర లేదు. కనీసం దాని మీద మళ్ళీ చలపతి గారు బయటకు వచ్చారని డైవర్షన్ పాలసీలో భాగంగా అతను అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ధాన్యం నీళ్ళు ఇచ్చారు, ఎండాకాలం నీళ్ళు ఇచ్చారు, పంట వచ్చింది. పంట వచ్చిన తర్వాత పంట వచ్చినప్పుడు ప్రెస్ మీట్లు పెట్టాము, కొనుగోలు కేంద్రాలు పెట్టమని ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టినా కూడా కొనుగోలు కేంద్రాలు పెట్టలేదు. కలెక్టర్ గారు కలిసి కూడా మెమోరాండం ఇచ్చాము, ఆయన కూడా పట్టించుకోలేదు. కనీసం ఇప్పటికైనా పట్టించుకోలేదు. కానీ మళ్ళీ ఇదంతా రోడ్లెక్కి గలబా చేస్తున్న ఉద్దేశంతోనే చలపతి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. పోతే ఈరోజు కూడా వడ్లు రేట్లు దారుణంగా ఉన్నాయి. గవర్నమెంట్ రేటు పంతొమ్మిది వేల ఏడు వందలు, ఇప్పుడు వెయ్యిన్ని పదులు అయితే పదమూడున్నర వెయ్యి, పద్నాలుగు వేలు, కేఎన్ఎం అయితే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, సెవెన్ డబల్ త్రీలు అయితే పదిహేను వేల ఐదు వందలు, పదిహేను పదహారు వేలు. అంటే దాదాపు పుట్టికి నాలుగు వేలు గవర్నమెంట్కి ఇప్పుడు కొనుగోలుకి తేడా. కానీ కౌలు చేసిన రైతుకి వచ్చేది ఎకరా పదివేలు. ఆ పదివేలు కూడా ఈరోజు ఆ కౌలుదారు కౌలుదారులకు వచ్చే పరిస్థితి లేదు, నష్టపోతారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చలపతి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే నీళ్ళు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా కొనుగోలు కేంద్రాలు పెట్టుంటే రైతు నష్టపోయేవాడు కాదు. ఈ రోజు కూడా కనీసం సగం ముక్కాలు భాగం పై పంటలు అయిపోతుంటే ఈ రోజు రేపు పెడతారంట, అది కూడా గ్యారెంటీ లేదు. ఇప్పుడు పెట్టినా ఒకటే, పెట్టకపోయినా ఒకటే. ఎందుకంటే తూతూ మాత్రం పెట్టడమే. ఇంకెవరు పోతారు, ఇంక ఎండలు కాస్తున్నాయి, ఒడ్లు కూడా మళ్ళీ అయిపోతాయి, తర్వాత పెట్టాము ఇది మమ్మ అనిపించుకోవడం తప్ప దానివల్ల ఉపయోగం లేదు. ఇకపోతే పోయిన ఏడు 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 రెండు వేల ఇరవై ఏడులో ప్రసన్న కుమార్ ఇంటి ప్రసన్న కుమార్ ఇంటి మీద దాడి జరిగింది. మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రి వారు జరిగితే ఆ కేసును మాత్రం దాదాపు కొంతమంది ఇంటి మీద దాడి చేస్తే, ఇల్లు ధ్వంసం చేస్తే దాదాపు యాభై లక్షల రూపాయలు నష్టం జరిగితే తూతు మంత్రంగా నలుగురు కేసు పెట్టి క్లోజ్ చేసేసారు. ఇది రెండు వేల ఇరవై మూడులో జరిగిన కేసుని దీన్ని తిరగదోడి ఇరవై మంది మీద కేసు పెట్టారు. అంటే అధికారం చేతిలో ఉంది కాబట్టి మీరు ఏమైనా చేయగలుగుతారు, మాకు అధికారం లేదు కాబట్టి తూతు మంత్రం నలుగురు మంది కేసు పెట్టి క్లోజ్ చేశారు. అంటే ఎల్లకాలం అధికారులు ఈ పార్టీ ఈ ఇదే ఈ ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉండదు. తర్వాత జగన్మోహన్ గారి గవర్నమెంట్ ఖచ్చితంగా వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ పరిమాణ పరిమాణాలు వేరే విధంగా ఉంటాయి. కాబట్టి ఏది మంచి ఏది చెడ్డో దాన్ని ఆలోచించి అధికారులు కూడా దాన్ని స్పందించి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ముందే
కోవూరు మండల యువజన విభాగం అధ్యక్షులు మల్లవరపు చిరంజీవి గారిని ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
పైకి లేవా?
పాత్రికేయ విలేకరులకి నా ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా ధన్యవాదాలు.
ఇంకా చేయడు గ్రూప్లో గ్రూప్లో షేర్ చేస్తే
ఒక ఎస్సీ లీడర్ అయినటువంటి జిల్లా నాయకుడిగా ఎదుగుతున్నటువంటి వీరచలపతి గారిని ఎప్పుడో పాత కేసు ఒకటి బయటికి తీసి అరెస్ట్ చేయటం చాలా దారుణం. ఇది ఎలా ఉందంటే, కూర్చున్న ఒక కేసు, నిలబడిన ఒక కేసు, మాట్లాడితే ఒక కేసు అని చందంగా అనగదొక్కే విధంగా ఉంది. ఎంత అనగదొక్కాలని చూస్తే అంత పైకి లేస్తారు. మీ కూటమి ప్రభుత్వం చేస్తున్న ఆగడాలు చాలా దారుణంగా ఉన్నాయి. ఇకనైనా తగ్గించుకొని ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మా తరపున డిమాండ్ చేస్తున్నాం. ఈ అక్రమ అరెస్టులు కొనసాగ కొనసాగటం ఇకనైనా ఆపండి, ప్రజలకు మేలు చేయాలని నా విన్నపం.
ముందుగా విడవలూరు కన్వీనర్ నవీన్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఏందా సైడ్ నుంచి పెట్టు
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చేసినటువంటి పత్రికా విలేకరులకి, మీడియా సిబ్బందికి, కోవూరు నియోజకవర్గం నుంచి ప్రతి మండలం నుంచి వచ్చిన నాయకులందరికీ నా ధన్యవాదాలు.
అలా కూర్చోనా సరిపోద్దా?
శనివారం రోజు సాయంకాలం వీరి చలపతిరావు గారిని అరెస్ట్ చేయటం, అది కూడా రెండు వేల ఇరవై మూడులో జరిగిన కేసులోని అప్పుడు ఆ కేసులో లేకపోయినా కానీ దాన్ని ఇప్పుడు మార్చి వీరి చలపతిరావుని, అదేవిధంగా కొంతమంది సంబంధం లేని వ్యక్తులను కూడా, ఆ రోజు ఎమ్మెల్యేని కూడా, ఆ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినా కానీ అతని పేరు కూడా ఇప్పుడు చేర్చి ఇరవై మందిని ఆ కేసులో పెట్టడం చాలా దారుణం. ఇటువంటి పనులు చేయడం ఈ కూటమి ప్రభుత్వానికి మా అలవాటైపోయింది. అందువల్ల ఇప్పటికైనా ఆ పద్ధతులు మార్చుకొని అక్రమ కేసుల నుంచి పెట్ట పెట్టకుండా చూసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా డెవలప్మెంట్ మీద, నియోజకవర్గ డెవలప్మెంట్ మీద దృష్టి సారించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కొడవలూరు కన్వీనర్ శేషగిరి గారిని మాట్లాడాల్సిందిగా కోరు.
ఈనాటి ఈ పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అభిమానులకు, అదేవిధంగా పార్తికేయ సోదరులందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం, మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన జిల్లా పరిస్థితులు చూస్తుంటే ఒకంత ఆవేదన, ఆశ్చర్యం కలుగుతూ ఉన్నది. కూటమి ప్రభుత్వం ఏర్పడి నుంచి ఏర్పడినప్పటి నుంచి ముఖ్యంగా మన కోవూరు నియోజకవర్గంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మన నియోజకవర్గ ఇన్ఛార్జి దగ్గర నుంచి గ్రామ స్థాయి నాయకుల మీద వరకు అన్ని గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ నియోజకవర్గ స్థాయిలో కొన్ని కక్ష సాధింపులు మొదలయ్యాయి. ఇది మంచి పరిణామం కాదు. నియోజకవర్గంలో ప్రభుత్వాలు మారినప్పుడు గత ఎమ్మెల్యే గారు ఏం చేశారు, మనం ఏం చేస్తే ఈ గ్రా ఈ నియోజకవర్గం అభివృద్ధి వైపు నడుస్తుంది అని నాయకులు, ఎమ్మెల్యేలు ఆలోచించాలే తప్ప గతంలో జరిగిన ఏంటి వాటిల్ని మళ్ళీ తిరగదోడి అక్రమంగా కేసులు పెట్టుకోవడం, వాటిల్ని కక్ష సాధింపు చర్యలుగా తీసుకొని కక్ష సాధింపు చర్యలకు పాల్పడడం మంచి పద్ధతి కాదు అని మా నా విన్నపం. ఈరోజు ఆ అందులో భాగంగానే ఈరోజు మా నియో మా మండలానికి సంబంధించిన వీరి చలపతనని అక్రమంగా అరెస్ట్ చేశారు. దీనికి మేము కొడవలూరు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి చర్యలను ఆపి అభివృద్ధి వైపు అడుగులేసి అభివృద్ధిని సాధించి ప్రజలు మన్నలు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కోవూరు జెడ్పీటీసీ కవరగిరి శ్రీలత గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారము. ఈ కూటమి ప్రభుత్వం రా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గిరిజనుల మీద, అందరి మీద ఈ కక్ష సాధింపులు ఎక్కువ చేస్తున్నారు. మా నియోజకవర్గంలో ఎస్సీ అయినట్టి మా వీరి చలపతి అన్న మీద అక్రమ కేసులు పెట్టి అన్యాయంగా అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే గిరిజనులైనట్టి నా భర్త మీద కూడా అరెస్ట్ చేసి కేసులు పెట్టించి అరెస్ట్ చేయాలని చూశారు. కనుక దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. కానీ ఇలాంటి కేసులకి మేమేం భయపడే ప్రసక్తే లేదు. కానీ వీరి చలపతన్న అరెస్టుని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
జనార్దన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మా వీరి చలపతన్న కొడవలూరు మండలం ఎప్పుడు ప్రజలకి అందుబాటులో ఉండేవాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాలకి ఎప్పుడు తన సొంత ఊర్లో ఇల్లు కట్టుకొని అక్కడే ఉంటూ ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండేవాడు. అదే ప్రభుత్వం ఉన్నా లేకపోయినా, ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఎప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి టౌన్కు పోకుండా ప్రజలతో మమేకమయ్యి అందుబాటులో ఉంటూ వాళ్ళ కష్ట సుఖాలు చూసుకుంటూ ఉదయం నుంచి ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఏ టైంలో పోయినా సరే చలపతన్న అందుబాటులో ఉండి మాలాంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనారిటీ వర్గాలకు ఏ ఇబ్బంది లేకుండా, ఏదైనా ఇబ్బంది వచ్చినా అందుబాటులో ఉండి సకాలంలో స్పందిస్తూ మా ప్రసన్న దగ్గరికి వెళ్ళి ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటూ ఉన్న వ్యక్తిని ఈరోజు అరెస్ట్ చేయడం.